శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుత వేసవిలో త్రాగునీటి ఎద్దడి లేకుండా ఉండేందుకు అన్ని రకాల ముందస్తు జాగ్రత్తలు చేపట్టామని శ్రీకాకుళం జిల్లా గ్రామీణ త్రాగునీటి సరఫరా పథకం పర్యవేక్షణ ఇంజనీర్ ఎహసాన్ భాషా చెప్పారు. శ్రీకాకుళంలో జీ న్యూస్తో మాట్లాడుతూ వేసవిలో త్రాగునీటి ఎద్దడి లేకుండా ఉండేందుకు 4 కోట్ల రూపాయలతో ముందస్తు ప్రణాళిక సిద్ధం చేశామని చెప్పారు. జిల్లాలో పాతపట్నం, మెలియాపుట్టి, రణస్థలం, ఎచ్చెర్ల, లావేరు మండలాల పరిధిలో కొంతవరకు త్రాగునీటి ఎద్దడి ఉంటుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జలజీవన్ మిషన్ పథకం ద్వారా జిల్లాలో 40% ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేశామని, మరో 60% ఇంటింటికి కుళాయిలు వేయవలసి ఉందని ఆయన చెప్పారు. జలజీవన్ మిషన్ పథకం కింద శ్రీకాకుళం జిల్లాకు ఇంతవరకు 763 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. జిల్లా ప్రజలకు త్రాగునీటి సమస్య లేకుండా ఉండేందుకు వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు కింద 4,000 కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేశామని చెప్పారు.
వాటికి కూడా తగు చర్యలు తీసుకోమని వాళ్ళకు గ్రామ పంచాయతీ గారికి వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. వాళ్ళు కూడా గ్రామ పంచాయతీ నిధులు, ప్రతి గ్రామ పంచాయతీ నిధులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. మోటార్ రిపేర్స్ అయినా వాళ్ళు కూడా కొంచెం స్టాండ్ బై పంప్స్ పెట్టుకొని దాన్ని ఎక్కడ తాగునీటి సమస్య లేకుండా చూడమని చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత మల్టీ విలేజ్ స్కీమ్స్ అంటే చాలా గ్రామాలకు ఒక పంచాయతీకి మించి నా గ్రామాలకి ఉంటే వాటిని జిల్లా పరిషత్ నిర్వహణ బాధ్యతలు చేపడుతుంది. దీనికోసం కూడా మనకు దాదాపు సంవత్సరానికి ఒక 20 కోట్ల వరకు శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో నుంచి మనం ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు దాన్ని టెక్నికల్ కన్సల్టెంట్స్గా ఉండి దాన్ని టెండర్ పిలిచి వాళ్ళకి వర్కులు ఇచ్చి ఎంబీఏ స్కీమ్స్ అని మెయింటైన్ చేయడం జరుగుతుంది. అవి కూడా మొత్తం ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ సమ్మర్ ముందే రెక్టిఫై చేసుకొని దాన్ని రెడీగా స్కీము ఏం ఇబ్బంది లేకుండా చూడడానికి ప్రయత్నిస్తున్నాము. తర్వాత ఇవి కాకుండా మనకు జల్ జీవన్ మిషన్ కింద కూడా 2400 వర్క్స్ ఉన్నాయి, అవి ప్రోగ్రెస్లో ఉన్నాయి. వాటిలో కూడా ఎక్కడైనా నీటి సమస్యలు ఉంటే కొత్త స్కీములు చేయాల్సి ఉంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వాలనేది ఉద్దేశం.